పాలిటిక్స్లో ఖచ్చితంగా లాయల్టీ అనేది ఉంటుంది. ఖచ్చితంగా పార్టీ అధినేతలు ఎవరైనా సరే తమ ఎమ్మెల్యే అభ్యర్థులకు, క్రింది స్థాయి నేతలు నేతలకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగని చెప్పి వాళ్ళు తిరుగుబాటు జెండా ఎగరవేసి ధిక్కార స్వరం వినిపిస్తే మాత్రం ప్లూటు జింక ముందు ఊదు నా ముందు కాదు అనే వార్నింగ్లు కూడా ఇస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చేస్తున్నారంటే ఖచ్చితంగా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో నూట యాభై ఒక్క స్థానాల్లో ఆయన మినహాయిస్తే నూట యాభై వాళ్ళు చాలా కొద్ది రోజుల క్రితమే అందులో ఎవరి పనితీరు సక్రమంగా ఉంది, ఎవరి పనితీరు సక్రమంగా లేదు అనే ఒక లిస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తెప్పించి పెట్టుకున్నారు. పలు వర్క్షాప్స్ కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నారు. అందుకే ఎక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ, ఇక్కడ వాళ్ళని ఎక్కడగా ఎమ్మెల్యేలు ఎంపీలుగా, ఎంపీలు ఎమ్మెల్యేలు కానీ ఈ నేపథ్యంలోనే మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్కి ఇప్పుడు అదే జరిగింది. ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక షాక్ ఇచ్చారని చెప్పాలి. మొన్నటి వరకు ఆయన చాలా హడావిడి అయితే చేశారు, తనకే సీట్ వస్తుందని అనుకున్నారు. కాకపోతే ఆయన ప్లేస్లో అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. ఎందుకంటే అప్పట్లో వసంత కృష్ణప్రసాద్ ఒక రెండేళ్ల క్రితం అంటే మంత్రివర్గ విస్తరణ టైంలో కొన్ని కామెంట్స్ చేశారు. తన తండ్రి వసంత నాగేశ్వరరావు అప్పుడు కార్తీక సమారాధనలో వైసీపీ హైకమాండ్ నేరుగా టార్గెట్ చేసి అన్న మాటలు ప్రజలందరికీ ఇప్పటికీ గుర్తున్నమాట. సో అందుకే అన్నీ సరి చేసుకొని సరైన టైంలో ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. మైలవరం ఇన్ఛార్జిగా ఆయన ప్లేస్లో జెడ్పీటీసీగా ఉన్న తిరుపతి రావుని ఖరారు చేయడం, తిరుపతి యాదవ్ ఆయన పేరు, అంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవా ధన్యవాదాలు తెలిపారు. వాస్తవానికి ఇప్పుడు ఈ సిద్ధం సభలు జరుగుతున్నాయి కదా, అందులో వీళ్ళందరినీ పరిచయం చేస్తున్న పరిస్థితి, లిస్ట్ కూడా రిలీజ్ అయిపోయింది. అంటే ప్రతి ఎమ్మెల్యే జాతకం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్లను చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిస్టులు అయితే విడుదల చేస్తున్నారు. ఒక రకంగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి చాలామందికి. మనల్ని ఎవరు చూస్తారులే, మనల్ని ఎవరు పట్టించుకుంటారులే అనుకున్న వాళ్ళందరికీ కూడా ట్విస్టులు ఇస్తున్నారు, షాకులు ఇస్తున్నారు. ఇవి ఇంకా కంటిన్యూ అవుతాయట.